అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో హ్యాండ్మేడ్ చైన్స్ అయితే కొత్త వెరైటీస్ అయితే వచ్చినాయండి. వెదర్ ట్యూలిప్ పగడం షేప్లో ఉంటాయి ఇవి. అలాగే బీడ్స్ అయితే రెడ్ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే మంచిదండి, పాడవు. అలా కటుదిగతో చుట్టాము ఇవి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి, 480 రూపీస్ అండి. చైన్ 2 లైన్స్ చైన్ వచ్చి 480 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అది కూడా. మీరు లాకెట్కైనా అట్లా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. 480 రూపీస్ అండి ఇది. 2 లైన్స్ చైన్ వచ్చి 480 రూపీస్. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా మీకు నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. 480 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 లైన్స్ చైన్ వస్తుంది. ఇలా మీరు ఇలా విడిగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా లాకెట్ పెట్టి కావాలనుకుంటే కూడా యూజ్ చేసుకోవచ్చండి. 480 rupees free shipping. Next వచ్చి ఇదే ట్యూలిప్ కోరల్స్తో నెక్లెస్ టైప్ అయితే వచ్చింది. సింపుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా సింథటిక్ వస్తాయండి ఇవన్నీ. దీని ప్రైస్ వచ్చి 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బీడ్స్ అయితే బాగున్నాయి, 25 బీడ్స్ దాకా వచ్చినాయండి ఇందులో. బ్యాక్ సైడ్ అయితే హుక్ ఉంటుంది. ఇది పాలిష్ అయితే పోదని, మైక్రో గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. అలాగే ఈ కోరల్స్ అయితే కూడా మీరు ఏమైనా చేయాలనుకుంటే కూడా చేయించుకోవచ్చు. రా మెటీరియల్కే మీకు బోల్డ్ కాస్ట్ అవుతుంది. ఇలా నెక్లెస్లో వచ్చి మీకు 300 రూపీస్ పడింది. 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 300 ఫ్రీ షిప్పింగ్ అండి.
కోరల్ చైన్ అండి ఇది. ఈ పగడాలు వస్తాయి, తైవాన్ పగడాలు వస్తాయి. కిందని కూడా ఈ ఆర్టిన్ షేప్లో ఉన్న డ్రాప్స్ అండి, స్టోన్ డ్రాప్స్ ఇవి. దీని ప్రైస్ వచ్చి 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మీకు వైట్ కలర్లో కూడా వచ్చినాయండి డ్రాప్స్ ఇవి. అయితే గ్రీన్, అలాగే ఈ పగడాలండి, తైవాన్ పగడ మంచి క్వాలిటీ ఉంది. అలాగే కట్టుదీగతో చుట్టారు అది. అలాగే కిందనే కూడా డ్రాప్స్ అయితే హ్యాంగ్ అవుతున్నాయి. ఇందులో వైట్ కలర్ కూడా ఉందండి కాంబినేషన్, వైట్ కాంబినేషన్ కూడా వచ్చింది. సేమ్ ప్రైస్ అండి, 1100 రూపీస్ ఇది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా తైవాన్ కోరల్స్, అలాగే వైట్ డ్రాప్స్ అండి ఇవన్నీ కూడా. స్టోన్స్ అయితే మంచి క్వాలిటీ అండి ఇది. 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఇది వచ్చి 2 లైన్స్ తైవాన్ పగడాలు, అలాగే స్వరోస్కి పెరల్స్ అండి ఇవి. రియల్ పెరల్స్ కాదు, న్యాచురల్ కాదు పెరల్స్. పగడాలు నెంబర్ 1 వస్తుంది. అలాగే మధ్యలో వేసిన రైస్ పెరల్స్ వచ్చేసి స్వరోస్కి పెరల్స్ అండి ఇవి. దీని ప్రైస్ వచ్చి 720 రూపీస్, 2 లైన్స్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో ఏమైనా వేసుకొని యూజ్ చేసుకోవచ్చు.
ఇదైతే 2 లైన్స్ వస్తుంది. 2 లైన్స్ వచ్చి 720 రూపీస్ అండి. ఇందులో సింగిల్ లైన్ కూడా ఉందండి. సింగిల్ లైన్ కావాలంటే కూడా సింగిల్ లైన్ ఉంటుంది. మీకు డబల్ లైన్ కావాలంటే డబల్ లైన్ తీసుకోవచ్చండి. ఇది సింగిల్ లైన్, ఇది డబల్ లైన్ చూపించండి. ఇప్పుడు సింగిల్ లైన్ అండి. సింపుల్గా వాడాలనుకుంటే ఇది కూడా మంచి మోడల్, సింగిల్ లైన్. ఇది తైవాన్ పగడాలు కట్టుతీగ దండ వస్తుంది, కట్టుతీగ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 410 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 410 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2 లైన్స్ 1 లైన్ ఉంది. అలాగే రియల్ స్ట్రాబెరీ బీడ్స్ అండి, కార్వింగ్ వస్తుంది, రియల్ బీడ్స్. అలాగే వీటికి కట్టుతీగతో చుట్టూ ఉన్నది. అలాగే పైన కింద క్యాప్స్ అయితే ఉన్నాయి దీంట్లో. మీకు లాకెట్ కూడా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ లైన్ ఉంది, మీకు డబల్ లైన్ కావాలంటే డబల్ లైన్ ఇవ్వచ్చు. ఇది ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ లైన్ వస్తుంది, కట్టుతీగలు వస్తుంది. అలాగే బీడ్స్ కూడా మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ ఉంది బీడ్స్. మీకు ఇది ఆఫర్ అనేది చెప్పొచ్చు, ఎందుకంటే ఓన్లీ బీడ్స్కే మీకు ఈ అమౌంట్ అయితే అవుతుంది 1500 రూపీస్ అలా అవుతుంది. మీకు మొత్తం కట్టుతీగతో చుట్టేసి ఇవ్వడానికి 1200 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇది 2 లైన్స్ చైన్ అండి. ఇది గ్రీన్ బీడ్స్తో ఉంది, చాలా బాగుంది, నీట్గా ఉంది. మీకు ఇక్కడైతే స్టోన్ డ్రాప్స్ అయితే పెట్టారు దీంట్లో డిజైన్ కింద. ఇది 2 లైన్స్ లాకెట్ పెట్టుకొని వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఫిక్స్గా చేసుకోవచ్చు, లేదా చేంజబుల్గా కూడా పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ అయితే 990 రూపీస్, 2 లైన్స్ ఫ్రీ షిప్పింగ్ అండి. పింక్ కలర్ వచ్చినాయి స్టోన్ డ్రాప్స్ ఇక్కడ, Pink and green combination. Lockets ఏమైనా ఉన్నా కూడా మీరు ఇది పెట్టుకోవచ్చు. సెంటర్లో కట్ చేసి లాకెట్కి పెట్టిమంటే కూడా మేము పెట్టి అటాచ్ అయ్యి రింగ్స్లో పెట్టి ఇచ్చేస్తాం. స్ప్రింగ్ హుక్స్ వస్తాయండి, అవి పెట్టి ఇచ్చేస్తాం. మీ దగ్గర ఉన్న లాకెట్ మీరు అటాచ్ చేసేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చండి. ఇది ఇక్కడ సెంటర్లో కట్ చేస్తాం, రెండు అటు రెండు అటో హుక్ ఇటో హుక్ పెట్టేస్తాం. డిటాచబుల్ హుక్ అండి అది. డిటాచబుల్ హుక్ అయితే కనుక మీరు మీ దగ్గర ఉన్న లాకెట్కి మీరే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన దండలో ఏదైనా కూడా మీకు అలా డిటాచబుల్గా చేసేయచ్చండి. లాకెట్ పెట్టుకొని తీసుకునేటట్టుగా చేసి ఏదో స్ప్రింగ్స్ పెట్టి ఇచ్చేయచ్చు, అలా కూడా ఆర్డర్ చేయొచ్చండి. మీరు చెప్తే చేసి ఇచ్చేస్తాము. 990 రూపీస్ 2 లైన్స్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి, thank you అండి.